V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
Sangareddy జిల్లా గుమ్మడిదల మున్సిపాలిటీ అన్నారం గ్రామంలో ఈ కోల్డ్ స్టోరేజ్ గుబ్బా కంపెనీ వాళ్ళు ఇక్కడ స్టో కోల్డ్ స్టోరేజ్ పెట్టడం జరిగింది. మరి అది అనివార్య కారణాల వల్ల మరి ఫైర్ యాక్సిడెంట్లో పూర్తిగా కంపెనీ దగ్ధమవుతుంది. దాంట్లో సాల్వెంట్స్ మరి ఇంకా అనేక రకాల రసాయన పదార్థాలు కూడా అక్కడ నిల్వ ఉంచడం వల్ల ఆ చిన్న ఫైర్ యాక్సిడెంట్తోని ఫైర్ సిబ్బందితోని మొత్తం కంపెనీ కంపెనీ మొత్తం దగ్ధమవుతుంది. అక్కడ చూస్తున్నారు కదా, చిన్న పెద్ద పెద్ద బ్లాస్టింగ్ అవుతున్నాయి, ఎగిసిపడుతున్నాయి మంటలు. ఇంత పెద్ద ఎత్తున గూబా కంపెనీ సేఫ్టీ లేకుండా ఈ కంపెనీ నడపడం కూడా చాలా బాధాకరం. మరి దాంట్లో ఎంతమంది ఉన్నారో ఏం జరిగిందో ఇప్పటివరకు అయితే సమాచారం లేదు. మొత్తానికైతే ప్రాణాపాయాలు ఏం లేకుండా కాపాడుకుంటే చాలా మంచిది. దయచేసి రాబోయే రోజులలో కూడా ఇట్లాంటి సేఫ్టీ లేకుండా కంపెనీలు కూడా ఉండడం చాలా సేఫ్టీకి ఫస్ట్ ప్రి ప్రియారిటీ ఇవ్వాలి. కంపెనీ తగిలిపోయిన తర్వాత కూడా చాలాసార్లు ఇక్కడ ఫైర్ ఇంజన్ కోసం కాల్ చేశారు, చాలా లేట్గా వచ్చింది. అప్పటికే కంపెనీ పూర్తిగా ద దగ్ధమైపోతుంది. చూస్తున్నారు, చాలా పెద్దగా మంటలు వ్యాపిస్తున్నాయి. చుట్టుపక్కల ఐదు కిలోమీటర్ల దూరం వరకు ఈ మంటలు మొత్తం ఎగిసిపడుతున్నాయి, కనిపిస్తున్నాయి. అంత పెద్ద ఎత్తున మంటలు వస్తున్నాయి. దయచేసి ఈ దీనికి సంబంధించిన అధికారులు దీని మీద చర్యలు తీసుకొని రాబోయే రోజుల్లో ఇలాంటి సంఘటనలు జరగకుండా చూసుకోవాలని మరి అధికారులకు తెలియడం జరుగుతుంది. ఇక్కడ చిన్న చిన్న పరిశ్రమలు చాలా ఉన్నాయి, దాంట్లో మెయిన్ సేఫ్టీ లేకుండా ఉండడం కూడా చాలా బాధాకరం. దయచేసి ఇమీడియట్లీ దీన్ని చూసి దీనికి పరిష్కారాలు చూపించాలి. ఇక్కడ స్థానికంగా మరి ఫైర్ ఇంజన్ లేక చాలా ఇబ్బంది అవుతుంది. ఈ మండల హెడ్ క్వార్టర్లో, జిన్నారం మండల హెడ్ క్వార్టర్లో, గుమ్మడిదల మండల హెడ్ క్వార్టర్లో కానీ ఫైర్ ఇంజన్ లేకపోవడం సిగ్గుచేటు. చాలా రోజుల నుంచి దీనికి సేఫ్టీ కోసం ఫైర్ ఇంజన్ ఉండాలి. ఇక్కడ పారిశ్రామిక వాడ, ముఖ్యంగా ఈ పారిశ్రామిక వాడంలో కంపెనీలు చిన్నగా ఏదైనా కూడా బ్లాస్టింగ్ అయిపోయే వారి పూర్తి ఖాళీ బూడిద అయిపోయే వరకు కూడా ఫైర్ ఇంజన్ రాని సంఘటనలు ఉన్నాయి. ఇప్పటికి కూడా ఫైర్ ఇంజన్ లేకపోవడం వల్లనే ఇంత పెద్ద ప్రమాదం జరిగిందని మేము అనుకుంటున్నాం. దయచేసి అధికారులు కానీ పెద్ద ఎత్తున ఆలోచించి ఇక్కడ ఫైర్ ఇంజన్లు ఉంటే కొంచెమన్నా నష్టపరిహారం అనేది జరగకుండా ఉంటుందని తెలియజేస్తున్నాం.
ఓ క్లాక్ నుంచి నేను ఎయిట్ ఓ క్లాక్ వరకు నేను సెక్యూరిటీ డ్యూటీ చేస్తాను. ఈ వర్కర్స్ నైన్ నుంచి సిక్స్ వరకు పనిచేస్తారు. ఇది గోదాము ఏడు యాభై ఐదు ఏడు యాభై ఆరుకు అట్లా షార్ట్ సర్క్యూట్ సౌండ్ ఇన్ వచ్చింది. సౌండ్ ఇన్ రాగానే చిటపట సౌండ్ ఇన్ రాగానే మా నా రిలీవర్ అప్పుడు వచ్చిండు. వచ్చినప్పుడే నేను మళ్ళీ ఆయన ఏమో సౌండ్ అయినా వస్తుంది బయట అని అన్నా. అంటే ఏం సౌండ్ అయినా అని బయటకు వచ్చి చూసేసరికి కరెంట్ సౌండ్ వస్తుంది. ఇమీడియట్గా నేను వెంబడి సాయికి, మా టెక్నీషియన్ కరెంట్ సాయికి ఫోన్ చేసిన. సాయికి ఫోన్ చేస్తే నువ్వు ఇమీడియట్గా పోయి కరెంట్ బంద్ చేయి వెనక అన్నాడు. పోయి వెనక రెండు బంద్ చేసిన. బంద్ చేసి తొందర మళ్ళీ ఉరికొచ్చి చూసేసరికి మంటలు మండుతూనే ఉన్నాయి. అప్పుడు అప్పుడు మంటగానే వచ్చింది నాకు. మంటగానో సరే మండుతుందని అంటే ఇక్కడ ఫైర్ సిలిండర్లు ఇటు ఉన్నాయని ఫైర్ సిలిండర్ అని ఇక్కడ సెక్యూరిటీ కాడ ఫైర్ సిలిండర్ ఉంటుంది. ఆ ఫైర్ సిలిండర్ చూసి మళ్ళీ ఆడికి ముంగటికి పోయినా. ముంగటికి పోతే మంట అందులో లోపల సందులకి పెద్ద మంటగానే వచ్చింది. వర్కర్స్ అంతా బయటికి వెళ్ళిపోయారు. అవుట్ పంచ్ కొట్టేసి అందరు వెళ్ళిపోయారు.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.